ఇగో బిర్యానీ, ఎగ్ బిర్యానీ రెడీ అయింది. ఇక తినడానికి రెడీగా కూర్చున్నాం.
చూడ్డానికి ఎగ్ బిర్యానీ, కానీ తింటే మాత్రం మటన్ బిర్యానీ కన్నా డబల్ ఉంది.
హాయ్ అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఇవాళ వచ్చేసి ఏం చేస్తున్నానంటే సామాన్ అన్నీ చూసిల్లు కదా, అర్థం కావచ్చు మీకు ఈ పాటికి. నేను ఎగ్ బిర్యానీ చేస్తాను ఇవాళ. ఎట్లా చేసుకోవాలి, ఏంటి ప్రాసెస్ అనేది చూపిస్తాను, ఓకేనా? చూడండి, కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఇగో ఫస్ట్ అయితే ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే బియ్యం కూడా నానబెట్టుకోవాలి. అర్ధ గంట అయినా గంట అయినా నానబెట్టుకోవాలి. ఇగో నేను ఫస్ట్ ఇప్పుడు ఎగ్స్ ఉడకబెడతాను. ఎగ్స్ మంచిగా కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. మంచిగా కడుక్కొని పొయ్యి మీద పెట్టుకుంటా, ఉడకబెడతా. ఇగో ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టిన, ఉడుకుతాయి. ఇప్పుడు బియ్యం నానేసుకుంటా, బాస్మతి బియ్యం ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇగో నేను ఈ కప్పుతో కొలుసుకుంటాను. ఇగో నేను మూడు కప్పులు బియ్యం తీసుకున్నా. ఇప్పుడు వీటిని మంచిగా కడిగి నానబెట్టుకుంటా. కడుక్కున్నాడంటే బాగా విసుకకండి, ఇరుగుతాయి. అట్లా మామూలుగా కొంచెం ఇగో ఇట్లా పౌడర్ ఏదైనా ఉంటే పోనీకి. ఇగో అక్కడ కోడిగుడ్లు పెట్టినా ఉడుకుతాయి పొయ్యి మీద. బియ్యం నానేసుకున్నా. ఆ లోపు ఇగో ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ మంచిగా కడుక్కొని నీట్గా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకుందాం, ఓకేనా? అన్నీ కట్ చేసినాక మీకు చూపిస్తా. మళ్ళీ అల్ల ఎందుకు చూపిస్తాను, ప్లేట్లో పెట్టినా.
ఓకే.
రెడ్ రెడీ చేసుకున్న పుదీనా, కొత్తిమీర.
ఓకే.
ఇప్పుడు ఎగ్స్ ఉడికినాయి, వాటిని పొట్టు తీసుకుందాం. మంచిగా వచ్చింది ఇట్లా ఉడకబెట్టంగానే.
నువ్వు తుక్కు తుక్కు కనబడుతుంది. నువ్వు అట్లా అన్న అవసరం లేదు కదా దింపు.
కొంచెం పసుపు
గట్టిగా చేస్తాను.
పసుపు కారం వేసిన, కారం వేసిన. ఇప్పుడు ఉప్పు వేస్తాను కొంచెం. ఉప్పు, కారం, పసుపు మూడు వేసిన. ఇప్పుడు వీటిని రోస్ట్ చేసుకోవాలి. ఇగో ఎగ్ రోస్ట్ చేసుకున్న అయిపోయింది. ఇక బిర్యానీ వేయడానికి గిన్నె పెట్టిన పొయ్యి మీద. వాళ్ళు ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు ఇక కొంచెం నెయ్యి, కొంచెం నూనె పోసుకోవాలి. ఒక వన్ స్పూన్ నెయ్యి వేస్తాను, బాగా తినము. ఇక నెయ్యి వేసిన, ఇప్పుడు కొంచెం నూనె పోస్తాను. బిర్యానీకి సంబంధించిన అన్ని పెట్టిన ఐటమ్స్ ఇలా. ఇప్పుడు ఇక వేడైంది, వేసుకుందాం అన్న ఒకసారి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇక పచ్చిమిర్చి తర్వాత ఆనియన్స్, టమాటా కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటా. ఇక ఇప్పుడు ఆనియన్స్, టమాటా, ఇక ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇలా పసుపు, అల్లం, కారం, ఉప్పు అన్నీ యాడ్ చేసుకుందాం. ఇంకో అల్లం, ఇంకో పసుపు, కారం, గరం మసాలా కొంచెం, ఒక స్పూను ధనియా ధనియా పౌడర్ ఒక స్పూను, బిర్యానీ మసాలా. ఇక వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా బాగా ఉడికియాల్సిన అవసరం లేదు, కొంచెం నార్మల్గా దాని టమాటా మీద ఉంటుంది కదా తోలు, అది కొంచెం ఊడిపోయేటట్టు ఉడికితే చాలు. మళ్ళీ ఎందుకంటే మనం వాటర్ పోస్తాం, రైస్ వేస్తాం కాబట్టి ఇంకా బాగా ఉడికిపోతుంది. అందుకే సగమే ఉడకబెట్టుకోవాలి. పెరుగేస్తున్నా. వేయించిన ఆనియన్స్ మీది నుంచి వేసుకోవాలి, అంటే కొంచెం మంచిగా ఉంటుంది. కానీ ఈయనేమో వద్దు అన్నాడు, నాకు మాడిపోయిన వాసన వస్తుంది నేను తినా అన్నాడు, అందుకోసమే వేయించలేదు అవి. డైరెక్ట్ పోపుకి వేసేసిన ఆనియన్స్. ఇక పెరుగేసిన కలుపుకున్నా, ఒక నిమిషం అట్లా ఉడికించుకున్నాక ఎసరు పోద్దాం. అవి ఫ్రై అయింది చూసిల్లు కదా, ఆయిల్ మీదకి వచ్చింది. అవి అట్లా ఆయిల్ మీదకి వస్తే ఫ్రై అయినట్టు అర్థం. ఇప్పుడు అల్లనే ఇక కొత్తిమీర వేస్తాను. ఇంకో ఇప్పుడు పుదీనా. ఇగో నేను దీంతో రైస్ అయితే మూడు కప్పులు తీసుకున్నా, అంటే నీళ్ళు ఆరు కప్పులు తీసుకోవాలి. కాకపోతే ఒక కప్పు పెరిగేసుకున్నా కాబట్టి ఒక కప్పు తగ్గించి ఐదు కప్పుల వాటర్ పోస్తాను. ఇక పోసుకున్న వాటర్ అయితే ఎసరు వచ్చినాక మనం నానబెట్టుకున్నాం కదా ఆ బియ్యం వేసుకోవాలి, అప్పుడు చూపిస్తా, ఓకేనా. ఫస్ట్ కోడిగుడ్ల ఫ్రై చేసేటప్పుడు ఉప్పు వేసిన, ఇప్పుడు మళ్ళీ వేస్తాను.
నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి, మంచిగా ఉంటుంది పుల్ల పుల్లగా. కాకపోతే ఇక్కడ మాకు ఇప్పుడు అందుబాటులో నిమ్మకాయ అయితే లేదు. సో దానికి బదులు పెరుగు ఉన్నది, అడ్జస్ట్ అవుతాం ఎట్లా. మీరు వేసుకుంటే గిట్ట వేసుకోండి. ఎసరు వచ్చింది, ఇప్పుడు బియ్యం వేసుకుందాము. ఇక రైస్ వేసుకున్నా. ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్నాం కదా ఎగ్స్, అవి వేస్తాను. ఇక ఎగ్స్ వేసుకున్నా కదా, ఇప్పుడే మూత పెట్టుకోవద్దు, కొంచెం ఎసరు దగ్గరికి ఇంకినాక అప్పుడు మూత పెట్టుకోవాలి, లేదా బాగా మెత్తగా అవుతుంది. కొంచెం దగ్గర పడ్డాక మూత వేసుకుంటా, ఓకేనా? ఇక ఎసరు దగ్గర పడ్డది. ఇప్పుడు ఇక కొంచెం చిన్న మంట మీద ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి, ఓకేనా? ఇక మూత వేసుకుంటానా. ఇగో చూద్దాం ఎట్లా అయిందో look.
Wow, it's amazing. జింగ్ జింగ్.
ఇగో అయింది మంచిగా. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటానా. ఒక రెండు నిమిషాలు దాన్ని అట్లా వదిలేసిన తర్వాత మంచిగా వడ్డించుకొని తిందాం, ఓకేనా? ఇగో బిర్యానీ, ఎగ్ బిర్యానీ రెడీ అయింది. ఇక తినడానికి రెడీగా కూర్చున్నాం. ఇగో స్ప్రైట్ కూడా ఉండాలి కదా అని తెచ్చి తెమ్మన్న తెచ్చిండు.
వావ్, ఏయ్
నువ్వు చెప్పకు బిల్డప్.
బిల్డప్ కాదు, నిజంగా మస్తుంది. బిర్యానీ దిష్టి తగులుద్ది ఇలా. మస్తు చేసినావు నిజంగా తెలుసా. వాసన అయితే కమ్మగా వస్తుంది, మస్తు వస్తుంది. వాసన వస్తే కడుపు నిండుతుంది.
బా పర్ఫెక్ట్. ఒక ఉల్లిగడ్డ మస్తున్నది, కొంచెం కోడిగుడ్డు. నువ్వు వండిన బిర్యానీ నీ లెక్కన మస్తున్నది. మస్తు అంటే మస్తున్నది నిజంగా బిర్యానీ.
నిజంగా బయట చేసుకొని తినుడు కంటే ఇట్లా చేసుకొని తిన్నది నయం.
బెటరు.
మా అంటే టైం పడుతుంది కానీ హెల్త్ మంచిగా ఉంటుంది. బయట ఎట్లా చేస్తారో తెలియదు.
మళ్ళీ బిర్యానీ పర్ఫెక్ట్గా మంచిగా వచ్చింది.
వస్తుంది
చూడడానికి ఎగ్ బిర్యానీ కానీ తింటే మాత్రం మటన్ బిర్యానీ కన్నా డబల్ ఉంది, అంత టేస్ట్ ఉంది.
చూసినావా నీకు ఎంత మంచిగా చేసి పెడతాను నేను.
ఆవు మస్తు చేసి పెడతాను. అందుకే సబ్స్క్రైబర్లు కూడా అంటాను కదా, నేను చేసుకుని రాదని అదృష్టం అని. మంచిలేదా? మస్తు ఉన్నది. వా, it's amazing. జింగ్ జింగ్. మంచిగా స్ప్రైట్ తాక్కుంటా. ఓన్లీ ఎగ్ అని పేరు మాత్రమే కానీ మస్తు ఉన్నది ఫ్రెండ్స్ నిజంగా.
బా
మటన్ బిర్యానీ కన్నా ఇంకా మస్తు ఉన్నది. స్పైసీగా ఉంది మంచిగా.
స్పైసీ ఉండదు అన్నాడు.
అందుకే ఇక పెరుగుతుంది తింటాను. అగడపడ్డం లెక్క తింటాను చూడు, రప్ప రప్ప. టేస్ట్ మంచిగా ఉంది కాబట్టి. బా ఈ రోస్ట్ ఎగ్ రోస్ట్ చేసినాక ఇంకా మంచిగా ఉంది. ఈ స్ప్రైట్ తాగకుండా బిర్యానీ తింటే మస్తున్నది ఇంకా. ఓకే మరి thank you so much, thank you. మా వీడియో నచ్చితే గిట్ట మీకు ఒక లైక్ ఇవ్వండి. అంటే ఒక లైక్ అంటే ఒక సపోర్టు.
కామెంట్స్ కూడా మంచిగా పెడితే ఇంకొంచెం ధైర్యం వచ్చి ఇంకా కొన్ని మంచి వీడియోలు చేసి పెడతా.
ఓకేనా? ఓకే బాయ్ మరి.
బాయ్.